మే నెలలో సినిమా రంగానికి సంబంధించి చాలామంది ప్రముఖుల పుట్టినరోజులున్నాయి. అందులో నటరత్న Nandamuri Taraka Rama Rao, super star Krishna, junior NTR, energetic star Ram Pothineni, దర్శకేంద్రుడు రాఘవేందర్రావు, ఇలా చాలా సినీ ప్రముఖుల పుట్టినరోజులు ఉన్నాయి మే నెలలో. ఈ వీడియోలో ఆ ప్రముఖులు ఎవరు అనేది తెలుసుకుందాం పదండి. మే 1వ తేదీన తమిళ అగ్ర కథానాయకుడు అజిత్ కుమార్ పుట్టినరోజు. మే 1వ తేదీన లవకుశ సినిమా డైరెక్టర్ సిఎస్ రావు పుట్టినరోజు. మే 1వ తేదీన కమెడియన్ సుమన్ శెట్టి పుట్టినరోజు. మే 4వ తేదీన లెజెండరీ డైరెక్టర్ దర్శకరత్న దాసరి నారాయణరావు పుట్టినరోజు. మే 4న ప్రముఖ దర్శకుడు నిర్మాత క్రాంతికుమార్ పుట్టినరోజు. మే 4న దర్శకుడు శ్రీరామ్ వేణు పుట్టినరోజు. మే 4న beautiful South Indian actress and Miss Chennai Trisha పుట్టినరోజు. మే 5న మోస్ట్ బ్యూటిఫుల్ యాక్ట్రెస్ లక్ష్మీరాయ్ పుట్టినరోజు. మే 7న ఆచార్య ఆత్రేయ పుట్టినరోజు. మే 7న సీనియర్ కథానాయక సితార పుట్టినరోజు. మే 7న యంగ్ హీరో సందీప్ కిషన్ పుట్టినరోజు. మే 8న సీనియర్ నటుడు చలపతిరావు గారి పుట్టినరోజు. మే 9న విజయ్ దేవరకొండ పుట్టినరోజు. లేటెస్ట్గా మంచి ఫాలోయింగ్ని సంపాదించుకున్న హీరో విజయ్ దేవరకొండ. మే 9న క్రేజీ హీరోయిన్ సాయి పల్లవి పుట్టినరోజు. ఈమె డ్యాన్సులకి యువత ఫిదా అయిపోయారు. మే 9న బర్నింగ్ స్టార్ సంపూర్ణేష్ బాబు పుట్టినరోజు. ఈయన కామెడీకి తెలుగు ప్రేక్షకులు అభిమానులైపోయారు. మే 10న South Indian super heroine Namitha పుట్టినరోజు. మే 10న సింగర్ సునీత పుట్టినరోజు. మే 10న యాంకర్ కమ్ హీరోయిన్ అందాల తార శ్రీముఖి గారి పుట్టినరోజు. మే 10న ప్రముఖ నిర్మాత ఎంఎస్ రాజు గారి పుట్టినరోజు. మే 11న లేటెస్ట్ హీరో సుధీర్ బాబు గారి పుట్టినరోజు. మే 11న రాజ్ తరుణ్ హీరో పుట్టినరోజు. మే 11న అప్పటి లవర్ బాయ్ హీరో వడ్డే నవీన్ పుట్టినరోజు. మే 11న హాట్ బ్యూటీ ఆదా శర్మ పుట్టినరోజు. మే 11న ఆనాటి రొమాంటిక్ హీరోయిన్ అంతరమాలి పుట్టినరోజు. మే 12న దర్శకుడు చంద్రసిద్ధార్థ గారి పుట్టినరోజు. మే 13న ఆనాటి అందాల తార వాణి విశ్వనాథ్ పుట్టినరోజు. మే 13న విలన్ మహేష్ మంజ్రేకర్ పుట్టినరోజు. మే 14న అల్లు అర్జున్ పరుగు మూవీ ఫేమ్ షీలా పుట్టినరోజు. మే 14న బాలీవుడ్ టాలీవుడ్ సీనియర్ నటి వహీదా రెహమాన్ పుట్టినరోజు. మే 15న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని పుట్టినరోజు. మే 15న Bollywood super beautiful heroine Madhuri Dixit పుట్టినరోజు. మే 15న beautiful anchor cum actress Anasuya Bharadwaj పుట్టినరోజు. ఈమెకి ఫాలోయింగ్ చాలా ఎక్కువే. మే 17న glamorous and beautiful actress Charmi Kaur పుట్టినరోజు. మే 18న తమిళ నటుడు పశుపతి పుట్టినరోజు. మే 18న కామెడీ యాక్టర్ విలన్ హీరో సుధాకర్ పుట్టినరోజు. మే 19న ప్రముఖ నటుడు గిరీష్ కర్నాడ్ పుట్టినరోజు. మే 20న ప్రముఖ పాటల రచయిత సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి పుట్టినరోజు. మే 20న Pan Indian young tiger NTR గారి పుట్టినరోజు. ఇప్పుడున్న టాప్ హీరోలలో ఒకరు ntr. ఈయనకున్న మాస్ ఫాలోయింగ్ అంతా ఇంత కాదు. మే 20న మంచు మనోజ్ పుట్టినరోజు. మోహన్ బాబు గారి చిన్న కుమారుడు ఎనర్జెటిక్ హీరో మంచు మనోజ్. మే 21న మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ గారి పుట్టినరోజు. మే 21న ప్రేమదేశం మూవీ హ్యాండ్సమ్ హీరో అబ్బాస్ పుట్టినరోజు. మే 23న టాలీవుడ్ సీనియర్ నటుడు చంద్రమోహన్ పుట్టినరోజు. మే 23న దర్శకుడు రాఘవేంద్రరావు గారి పుట్టినరోజు. మే 23న ప్రముఖ దర్శకుడు నిర్మాత వైవిఎస్ చౌదరి పుట్టినరోజు. మే 24న ప్రముఖ రచయిత సత్యమూర్తి పుట్టినరోజు. మే 24న ప్రముఖ సంగీత దర్శకుడు రాజేష్ రోషన్ పుట్టినరోజు. మే 25న తమిళ సూపర్ స్టార్ కార్తీ పుట్టినరోజు. మే 25న విలన్ యాక్టర్ రావు రమేష్ పుట్టినరోజు. మే 26న మనోరమ పుట్టినరోజు. మే 27న టాలీవుడ్ రచయిత దర్శకుడు విజయేంద్ర ప్రసాద్ పుట్టినరోజు. మే 28న నటరత్న నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు. తెలుగు సినీ రంగంలో మరుపురాని మనిషి ఈయన. తెలుగు ప్రేక్షకులకు యుగపురుషుడు ntr గారు. మే 28న ప్రముఖ సంగీత దర్శకుడు కోటి పుట్టినరోజు. మే 30న అల్లు శిరీష్ పుట్టినరోజు. మే 31న టాలీవుడ్ సూపర్ స్టార్ కృష్ణ గారి పుట్టినరోజు. సాహసాలకు ముందుండే హీరో ఈయన. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.